రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించేందుకు డైరెక్టర్ మారుతి ప్లాన్ రెడీ చేశాడు. ఏకంగా మాస్ తూటా పేల్చేందుకు the Raja Saab team భారీ ఏర్పాట్లే చేస్తుంది. ఇంతలో హను రాఘవపూడి టీం హీరోయిన్స్ విషయంలో వరాలు కురిపిస్తూ షాక్ ఇస్తోంది. అసలే రెబల్ స్టార్ అంటే పాన్ ఇండియా కింగ్, అలాంటి కింగ్ కి జోడీ అంటే ఖచ్చితంగా క్వీనే. కాకపోతే సోషల్ మీడియాలో ఫోకస్ అయి ఆఫర్ కొట్టేసిన ఇమాన్వి ఓవర్ నైట్లో పాన్ ఇండియా హీరోయిన్ అయిపోయింది. ఫైవ్ స్టార్ హోటల్లో మిస్ యూనివర్స్ రేంజ్లో కండిషన్లు పెట్టడం కాదు, లగ్జరీ ఫెసిలిటీలు అనుభవిస్తోంది. ప్రభాస్ పుణ్యమా అని ఈ ఎన్ఆర్ఐ లైఫ్ ఎంతగా మారిందో తనకి ఫౌజీ నిర్మాతలు పెట్టే ఖర్చు చూస్తేనే అర్థమవుతుంది. సో తనకి నీళ్ళలా నిర్మాతలు ఖర్చు చేస్తున్న ఆ వింత లెక్కలేంటో మీరే చూసేయండి.
రెబల్ స్టార్ ప్రభాస్ని మూడు పాత్రల్లో చూపించి వణికించేందుకు the Raja Saab అంటూ ప్రయోగం చేస్తోన్న మారుతి భారీ గిఫ్ట్ రెడీ చేస్తున్నాడు. యూరోప్లో త్వరలోనే రాజాసాబ్ సాంగ్ షూటింగ్స్ షురూ చేయాలనుకుంటున్న టీం క్రిస్మస్కి లిరికల్ సాంగ్ని వదలబోతుందని తెలుస్తోంది. డిసెంబర్ ట్వంటీ ఫోర్త్కి అంటే క్రిస్మస్కి ఒక్కరోజు ముందే the Raja Saab పాట తూటాలా పేలడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఇదే ఫ్యాన్స్కి కిక్కిచ్చే న్యూస్ అంటే తన హీరోయిన్ తాలూకు అప్డేట్లు అంతకు మించి షాకిస్తున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్తో జోడీ కట్టడం కలగా భావిస్తూ ఆ ఆఫర్ కోసం ఎదురు చూస్తోన్న బాలీవుడ్ హీరోయిన్లకు ఆ ఛాన్స్ చిక్కలేదు. టాప్ లేడీస్కి ఆ ఆఫర్ అందలేదు. కానీ అమెరికాలో సెటిల్ అయిన ఇండియన్ ఇమాన్వీకి ఫౌజీలో హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. ఆల్రెడీ షూటింగ్ మొదలైంది. హీరో లేని సీన్లు తీస్తున్న హను ఈ సోషల్ మీడియా డాన్సర్కి ఆఫర్ ఇవ్వడమే కాదు, సూపర్ స్టార్ రేంజ్లో తనను ట్రీట్ చేస్తున్నట్ట. అసలే పాన్ ఇండియా కింగ్ రెబల్ స్టార్తో జోడీ కట్టే హీరోయిన్ అంటే అన్నీ ఆ రేంజ్కి తగ్గట్టే ఉంటాయి. ఎప్పుడు ఇండియాలో షూటింగ్ అన్నా అమెరికాలో ఉండే ఈ ఇమాన్వీకి business class flight tickets, five star హోటల్స్లో అకామిడేషన్, అలానే ఎనిమిది మంది అసిస్టెంట్స్, ఇవన్నీ ఇంకా సెట్లో రెబల్ స్టార్ అడుగు పెట్టకముందే జరుగుతున్నాయి. ఇక రెబల్ స్టార్తో షూటింగ్ షురూ అయ్యాక తనకి మహారాణి ట్రీట్మెంటే ఉంటుందేమో అని అంటున్నారు. కేవలం ఫౌజీ హీరోయిన్ ఇమాన్వి సింగిల్ డే ఖర్చే పదిహేను లక్షలు అంటోందట. అయితే తను ఈ సినిమాలో మెరవడమే అదృష్టంగా భావిస్తోంది. అలాంటిది తను కావాలని ఇలాంటి గొంతెమ్మ కోర్కెలు కోరే ఛాన్సే లేదు. కానీ రెబల్ స్టార్తో జోడీ కట్టిన హీరోయిన్ అవడంతో తనని ఇలా క్వీన్లా ట్రీట్ చేస్తోందట ఫిల్మ్ టీమ్.